Hi guys, welcome to my YouTube channel. So ఇవాళ మేము తిరుపతి స్టార్ట్ అవుతున్నాం. హాయ్ చెప్పు.
Hi.
Anu, Sujatha, hi. Hi. Anitha, hi. Hello. Suchitra, hi. Bye. Okay, bye.
Yeah, నేను, మా డాడీ, మమ్మీ, మా అన్నయ్య తిరుపతికి వెళ్తున్నాం.
వాతావరణం చాలా ఆహ్లాదంగా చల్లచల్లగా ఉంది. ఈ చల్లని ఈ వాతావరణంలో ఈ కారులో చాలా ఇదిగా ఉంది, ఎగ్జైటింగ్గా ఉంది.
Thank you.
ఒక్క నిమిషం.
ఉత్త గ్యాసే.
సౌండ్.
జర్నీలో కూడా మీకు కొన్ని కొన్ని సీనరీస్ అవి చూపిస్తాం బావలో, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఓకే.
ఈవినింగ్ సెవెన్ కల్లా తిరుపతి చేరుకోవాలని మా టార్గెట్.
ఇంపాసిబుల్, ఎలా కుదురుతుందయ్యా?
వీక్ డేస్లో బ్రేక్ దర్శనానికి టికెట్స్ ఉన్నాయని చెప్పారు. సో అందుకే స్టార్ట్ అవుతున్నాం. నేను మా డాడీ వచ్చేసాం. మా మమ్మీ మా అన్నయ్య ఇంకా రావాలి. చెప్పు హాయ్.
లేదు పోయి.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
హైట్
రింగ్ అవ్వట్లేదు కదా, రింగింగ్ అని రా.
Anu, Sujatha, hi. Hi. Anitha, hi. Hello. Suchitra, hi. Bye. Okay, bye.
ఏం చేయాలి? నేను వీడియో తీయాలా?
నువ్వు తీసుకో దాంట్లో. రా.
మళ్ళీ ఐస్ క్రీమ్ తీసుకో
సూపర్ ఉంది.
తీసుకో.
హాయ్ గాయ్స్, సో మేము తిరుపతి రీచ్ అయ్యాము. ఆల్మోస్ట్ టెన్ అయిపోయింది. మధ్య మధ్యలో ఆగేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఒక అంకుల్ వస్తున్నారు, తెలిసిన అంకుల్. సో ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం. అంతా బాగానే ఉంది కానీ బకెట్ పెట్టుకున్నాడు వీడు.
ఏమొద్దు పద. తీసి మేము మనం స్టార్ట్ అయ్యేటప్పుడు విజయవాడలో సీనరీ చూపిస్తానన్నాం, చూసుకోండి. ఇవన్నీ సీనరీసే.
ఇది సీనరీయా?
మేము వెళ్ళిపోతాం, బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి.
నాకు ఏది కొత్త ప్లేస్ కనపడితే అదే సీనరీ కింద లెక్క. ఆ చెట్లు, ఆ వాతావరణం చూడండి, ఆ చెట్టు చూడండి, కనీసం దీనికి నూట యాభై సంవత్సరాలు
ఇట్టాడిది ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
ఉంటుంది ఆ చెట్టు వయసు. ఎంత ఎత్తుగా, ఎంత పొడవుగా, ఎంత దృఢంగా ఉంది. పొద్దున్నే సిక్స్ థర్టీకి దర్శనం వెళ్తున్నాము. చల్ల చల్లగా ఉంది, చక్కగా వాతావరణం, వెచ్చవెచ్చగా కాఫీ తాగుతున్నాం పొద్దున్నే. చాలా బాగుంది కాఫీ కూడా.
చాలు.
ఇక్కడ ఉన్న ఆఫీస్ దగ్గర రావాలంటే ఏం చేయాలి? పాల్మాయి ఉన్నప్పుడు వచ్చాము, జనాలు బాగా వచ్చారు కదా.
హాయ్ గాయ్స్, సో దర్శనం అయిపోయింది. ఇవాళ మార్నింగ్ సిక్స్ థర్టీకి బ్రేక్ దర్శనానికి వెళ్ళాము. చాలా తక్కువ మంది జనాలు ఉన్నారు. రష్ కూడా అసలు ఏం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అట్లాగా రూమ్లో డ్రెస్సెస్ అవి చేంజ్ చేసేసుకొని ఏమైనా తిందామని బయటికి వచ్చాము. నేను, మా మమ్మీ, మా అన్నయ్య, మా డాడీ రెస్ట్ తీసుకుంటున్నారు రూమ్లో. దర్శనానికి వెళ్ళేటప్పుడు రూమ్లో రెడీ అయ్యేది చూపించలేకపోయాను, టైం లేదు. ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఫైవ్ ఫైవ్ సిక్స్ థర్టీ దర్శనం అయితే ఫోర్ ఓ క్లాక్కి లేసాము. ఫోర్ ఓ క్లాక్కి లెగిసి హెడ్ బాత్ చేసి అట్లాగా రెడీ అయ్యి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈవినింగ్ అట్లా బయటికి కొంచెం సేపు అయిన తర్వాత వస్తాము. ఉచిత భోజనానికి వెళ్ళాలి, మా డాడీ లేరు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నేను, మా మమ్మీ, మా అన్నయ్య బయట తినేసాము. దానికి తిరుపతి వచ్చిన ప్రతిసారి మేము ఉచిత భోజనానికి వెళ్తాము, అదొక సెంటిమెంట్ లాగా. సో ఒక్కసారైనా తిరుపతి వచ్చినప్పుడు ఉచిత భోజనానికి వెళ్ళేసి రావాలని చెప్పేసి అనుకుంటాం. సాంబార్ అన్నం అంటే సాంబార్ అన్నం, సాంబార్ రైసా, సాంబార్ రైస్. సో బయట ఎప్పుడు టిఫిన్స్ అవి తింటూనే ఉంటాం కాబట్టి రెగ్యులర్గా తిరుపతి వస్తే మాత్రం టిఫిన్కి మా టిఫిన్కి సాంబార్ రైసే తింటాం. సో లంచ్కి ఇస్తారు సాంబార్ రైస్. మేము టిఫిన్ చేయకుండా లంచ్కి ఇచ్చిన సాంబార్ రైస్ని టిఫిన్లా చేసాం. ఇంకా రూమ్లోకి వెళ్ళి కొంచెంసేపు పడుకొని మళ్ళీ ఈ బాయ్ బాయ్. వీడే మా అన్నయ్య.
వాడు funny fellow, broker, joker, loafer, duffer. Actual గా వాడు ఇనిషియల్ డేస్ లో ముసలిదానికి మసాజులు చేస్తుండేవాడు.
డ్రైవర్ డ్రైవర్ అనమాట వీడు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
డ్రైవింగ్కి తప్ప దేనికి పనికిరాడు.
జబరొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
క్రోధియా.
చేస్తాను పోనీ వస్తే.
ఆహా! ఓహో! ఓ ఆ! వావ్!
కొంచెం తింటా.
Left. Head east toward National Highway sixteen.
కావాలా మష్రూమ్ కావాలా?
కాజు.
కాజు ఇద్దరు ఇద్దరు సర్వ్ కరో మష్రూమ్.
సర్లే పోనీ. రాది రైస్.
అదేం లేదు.
దెబ్బరొట్టి చట్నీ తింటే happy happy happy.
Hi guys, so Vijayawada reach అయ్యేసరికి నిన్న మా సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా తినేసి పడుకొని పోయాము. సో you ఓవరాల్గా తిరుపతి చాలా ఫాస్ట్గా ఎట్లా వచ్చేసాము. ఆ, ఆ, తెలిసిన అంకుల్ విఐపి బ్రేక్ దర్శనం టికెట్స్ ఉన్నాయి అంటే అప్పటికప్పుడు స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఆ, వెళ్ళిన రోజు కాకుండా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి దర్శనం ఉందని చెప్పారు, సిక్స్ థర్టీకి. సో సిక్స్ థర్టీకి దర్శనంకి స్టార్ట్ అయిపోతే ఆ, బయటకు వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది. ఇంకా ఆ డే రెస్ట్ తీసుకుని నిన్న స్టార్ట్ అయిపోయాము. నిన్న మార్నింగ్ సిక్స్ కల్లా, టెన్ కల్లా స్టార్ట్ అయిపోయాము. వచ్చేసరికి సిక్స్ అట్లా అయ్యింది. చాలా ఫాస్ట్గా అయిపోయింది. యాక్చువల్ మో మామూలుగా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వెళ్తాం యూజువల్గా. అలా ఈసారి బ్రే విఐపి బ్రేక్ దర్శనానికి వెళ్ళాము. విఐపి బ్రేక్ దర్శనం అంటే ఏదో ఫ్రీగా వచ్చింది అనుకోకండి. పర్ పర్సన్కి విఐపి బ్రేక్ దర్శనానికి ఫోర్ కే ఛార్జ్ చేస్తారంట. తెలిసిన అంకుల్ కాబట్టి త్రీ కే తీసుకున్నారు. సో మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. సో ఓవరాల్గా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా దగ్గర నుంచి చూసాము. So that's it guys, hope you all like it. ఏమైనా కరెక్షన్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం అది డెఫినెట్గా కరెక్ట్ చేసుకుంటాను. See in the next video. Bye. Don't forget to like, share and subscribe. Bye.